Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. ఆత్మకూరు మండల పరిధిలోని గోపన్పేట గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాన్ని మరియు నూతన గ్రామపంచాయతీ కార్యాలయాన్ని మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ప్రారంభించారు. మంగళవారం ప్రారంభోత్సవ కార్యక్రమానికి వస్తున్న ఎమ్మెల్యేకు గోపన్పేట గ్రామ సర్పంచ్ ఆంజనేయులు ఆధ్వర్యంలో బాజా భజంత్రీల మధ్య ఘన స్వాగతం పలికారు. అనంతరం శాల్వకప్పి పూలమాలతో ఘనంగా ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిని సన్మానించారు. అనంతరం వారు నూతన గ్రామపంచాయతీ కార్యాలయాన్ని అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోపన్పేట గ్రామాన్ని నా వంతు బాధ్యతగా అభివృద్ధి పదంలో ఉంచేందుకు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. వారి వెంట కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఏ విజయ్, వెనక్కిరా.
ఇప్పుడు ఈ మక్తల్ కాదు, ఏడు మండలాలు కానీ మొత్తం 10 ఉన్నాయి.
మాకు లోపల కానీ.
ఇక్కడ మదనాపురం, అక్కడ అలికేరు, అక్కడ ధర్మారం.
చరణ్
అన్న, అట్లేసే అట్లేసే అన్న.
అంజనా, అంజనా, ఇక్కడ తిరగానా పెద్దాను.
కొంచెం కొంచెం సైడ్ ఇవ్వండి.
కానీ రెవెన్యూ కానీ ఇవన్నీ కూడా ఫ్రేమ్ వర్క్ లో చేద్దాం, ఓకేనా?
ఓకే సార్, రండి.
నమః. దైవే వివాజమద్రేంద్రదైవాహతాం విశ్వరూపా
ఒక నిమిషం, ఒక నిమిషం.
తస్మాన్ ముహూర్త శుభముహూర్త అస్తు. ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः విషేమదే వహిదం యధాయుః.
టెన్షన్ పడదు, నిదానం చెప్పు.
కొంచెం చిన్న
ఓల్డ్ పేరు
Thank you.
ఇది మదనపురం తీసేసి ఆత్మకూరుకు కలపాలని ధన్యవాదాలు చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని తాండా, కరివేన తాండా, ఇది బోసింగ్ తాండా, గోపన్పేట మొత్తం కలిపి ఆత్మకూరుకు కలపాలని కోరుచున్నాను. పెద్దలు అందరికీ పెద్ద అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సభాధ్యక్షులు సోదరుడు మిత్రుడు సర్పంచ్ గారు, ఇంతకుముందు ఇక్కడ విచ్చేసిన జెడ్పీటీసీలు, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, ఉప సర్పంచ్ గారు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, గ్రామ పెద్దలు, విచ్చేసిన యువకులు, మా అమ్మలు, అక్క చెల్లెళ్ళందరికీ, విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా పేరు, నా మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తాను. సోదరులారా, చాలా విషయాలు చెప్పకనే ఒక్క రెండు మూడు విషయాలే మాట్లాడతా. అంతకంటే ముందు మీ అందరి ఆశీర్వాదంతో, మీలాంటి 140 గ్రామాల ప్రజల ఆశీర్వాదంతో మీరు ఎన్నుకొని, మీరు ఎంచుకొని ఈయనైతే పని చేయగలుగుతాడు లేదా ఈయన ఎంచుకుంటామని చెప్పేసి మీరు ఓటేస్తే గెలిచిన ఎమ్మెల్యేని. ఎమ్మెల్యేలు అనేది కొనుక్కునే పదవి కాదు. కొనుక్కునే పదవి అయితే మన అసలు రానే రాదు, అంత డబ్బులు మన దగ్గర లేవు. కానీ ప్రజలు ఒక 30 సంవత్సరాల నుంచి ఒక కౌన్సిలర్గా, సర్పంచ్గా, నా భార్య ఎంపీటీసీగా, నేను జెడ్పీటీసీగా, మా తమ్ముడు మళ్ళొకసారి సర్పంచ్గా, మా తమ్ముని భార్య మున్సిపల్ ఫ్లోర్ లీడర్గా, నేను జిల్లా ఫ్లోర్ లీడర్గా, జిల్లా అధ్యక్షునిగా పార్టీ గుర్తించి 30 సంవత్సరాలు ఈసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చింది. పార్టీ అవకాశం ఇచ్చింది. మీ అందరూ కరుణించిండ్రు. మీరందరూ దయదలిచి ఓటేస్తే నేను ఎమ్మెల్యే. కాబట్టి మనం ఆకలి కడపాకలి తెలిసిన వాళ్ళం, మనము మీకే ఉట్టిపడలే, ఈ కడపాకలి తెలిసిన వాళ్ళం. కాబట్టి ఇంకొకరి బాధ చూడలేం, ఒకరు బాధపడుతుంటే మనము తట్టుకోలేం. వాస్తవంగా కూడా 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు నా భార్య ఎంపీపీగా ఉంది. ఏ మాదిరిగా అయితే ఆయన అడుగుజాడలు, ఆయన ఆలోచన విధానం, బీద బడుగు బలహీన వర్గాలు, తాడిత పీడిత ప్రజలందరూ, అగ్రవర్ణాల పేదలందరూ కూడా 5 ఏళ్ళు నోట్లకు పోవాలా, వాళ్ళు కడపాకలు తెలిసి వాళ్ళకి ఏమి కావాలా సంక్షేమ పథకాలు అని చెప్పేసి ఆ రోజు ఇందిరాగాంధీ కాడ నుంచి ఈరోజు రేవంత్ రెడ్డి వరకు రోటీ కపడా మకాన్ అని, గరీబీ హటావో అని ఎన్నో సంక్షేమ పథకాలు ఈ దేశానికి ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి 30 సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత నాలాంటి వెనుకబడిన జాతులకించి ఒక బీసీ నాయకుడిని నా కష్టార్జితాన్ని గుర్తించి నాకు టికెట్ ఇచ్చి నిలబెట్టించి గెలిపించి ఆశీర్వాదం చేసిన కాంగ్రెస్ పార్టీకి, నన్ను గెలిపించడానికి దోహదపడ్డ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీరు ఎంత ఈ రాజకీయాన్ని చూశారు మీరు, మొన్నకు మొన్న రాజకీయాలు చూశారు. గతమొద్దు మనకు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ మాదిరిగా అయితే చేస్తా ఉన్నారు, ఈ రాజు కూడా ప్రతి వేదిక మీద మాట్లాడుతూ ఉన్నా. రేపొద్దుగల గోపన్పేట కూడా ఒక 10, 20, 30 ఇండ్లు వస్తే ఆ ఇండ్లను కూడా దయచేసి పార్టీలకు అతీతంగా ఈ Congress party MLA, Congress party government, Congress party మంత్రి అయింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఇవ్వాలని ఆలోచనతో కాకుండా ఈ గోపన్పేటలో పడిపోయిన ఇండ్లకు కానీ, బర్గం కప్పుకున్న ఇండ్లకు కానీ, లేకపోతే రేకుల ఇండ్లకు కానీ, పేదోనికి కానీ ఇండ్లు ఇచ్చి ఆ పేదోడు ఇల్లు ఇచ్చినప్పుడు వాడు ఆశీర్వాదం చేస్తే ఆ ఆశీర్వాదం మాకు 100 ఏళ్ళు పనికొస్తుందన్నమాట మీ అందరికి తెలియజేస్తాను. ఆ పంతాలకు పట్టింపులకు పోయింటే వాస్తవంగా ఈరోజు ఇనాగ్రేషన్ నేను రాకూడదు, అవునా కదా? రావచ్చా? రాకూడదు. నేను పంతాలు పట్టింపులకే పోయింటే ఏ నాకు సంబంధం లేదు భయ్, నా పార్టీ కాదు భయ్, నాకు ఎలక్షన్లో పనిచేయలేదు అని అనుకుంటే నేను ఖచ్చితంగా ఈ ఊర్లో ఇనాగ్రేషన్ రావద్దు. కానీ ప్రతి ఒక్కరు తెలియజేస్తా ఉన్నా, ఓటు అనేది ఓటు వేసేంత వరకే రాజకీయ పార్టీలు వేసిన తర్వాత సర్పంచ్ అయినా, నేనైనా, ఎంపీ పైన, జెడ్పీటీసీ అయినా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఈ గ్రామాన్ని నా పరిధిలో ఈ కాన్స్టిట్యున్సీని, ఈయన పరిధిలో ఈ గ్రామాన్ని, మండల ప్రెసిడెంట్ మండల ప్రాంతాన్ని, జిల్లా పరిషత్ తన జెడ్పీసీ పరిధిని, నా పరిధిలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఏమైనా నేను సాయం చేయగలుగుతానా అనే ఆలోచనతోనే ముందుకు పోవాలి తప్ప ఈ పంతాలు పట్టింపుల ద్వారా ముందుకు పోతే 100కి 100% ఆ గ్రామం వెనుకబడిపోతుంది. ఇది మాత్రం నేను గ్రహించిన. నేను 30 ఏళ్ళు రాజకీయాల్లో 8 సార్లు లోకల్ బాడీ ఎలక్షన్ నిలబడి గెలిచిన, ఎమ్మెల్యే 8 సార్లు గెలవచ్చు, కానీ ఒక సర్పంచ్ ఒకసారి గెలిస్తే మైనస్ ఓటింగ్ చాలా ఉంటుంది. ఎందుకంటే ఊర్లో సర్పంచ్ మీద ఆశ ఎక్కువ పెట్టుకుంటాడు. ఆ పెట్టుకున్న తర్వాత అందరికీ న్యాయం చేయలేడు, ఏ సర్పంచ్ అయినా చేయలేడు. ఓటింగు పరిధి చిన్నగా ఉంటుంది, ఒక వ్యక్తి మీద వ్యతిరేకత పెరుగుతుంది. వ్యతిరేకత పెరిగిన తర్వాత ఆ వ్యక్తి మళ్ళీ లోకల్ బాడీస్లో మనుగడ సాధించడం కొద్దిగా కష్టంతో కూడుకున్న పని. ఎమ్మెల్యే అనేది ఆ రాజకీయ పార్టీ ఆ గాలిలో చాలా మంది ఎమ్మెల్యేలు గెలిచిపోతూ ఉంటారు. కానీ లోకల్ బాడీలో గెలిచిన వ్యక్తిగా నేను మీ అందరితో కోరుతా ఉన్నా, దయచేసి ఏ గ్రామాల్లో అయితే అభివృద్ధి చెందాలనుకుంటాయో ఆ గ్రామాల్లో రాజకీయాల్ని పక్కబెట్టండి. రాజకీయాలు ఓటేసేంత వరకే ఉండండి. ప్రేమానురాగాలు, కలిసిమెలిసి ఉండడం, అందరు కలుపుకపోవటం, అందరితో కలిసిమెలిసి జీవించడం, ఈ గ్రామానికి కావాల్సిన అవసరం కోసం పార్టీలన్నింటినీ ఉట్టి మీద పెట్టి అందరు రోడెక్కండి, ఎందుకు పనిగా చూద్దాం. మా సర్పంచ్ సాబ్ అంటుండే కాన్స్టిట్యున్సీకి ఇది ఆఖరి విలేజ్. నువ్వు ఆ కోణంలో చూస్తే కాన్స్టిట్యున్సీకి ఆఖరి విలేజే, లేదా నా కోణంలో చూస్తే ఇట్లకే చూస్తే కాన్స్టిట్యున్సీకి ఇది ఫస్ట్ విలేజ్ అంటే చూస్తే విధానంలో కాన్స్టిట్యున్సీకి ఇది ఆఖరి విలేజ్ నేను కూడా ఒప్పుకుంటా. కానీ ఇట్లకే చూస్తే ఇది కాన్స్టిట్యున్సీకి మొట్టమొదటి విలేజ్ గానే భావిద్దాం. గోపన్పేట అభివృద్ధికి సాయశక్తులా కృషి చేద్దాం. 100కి 100% ఏముంటుంది చెప్పు గోపన్పేటలో? ఎంతసేపు ఉన్నా వ్యవసాయం ఆధారితమైనటువంటి కుటుంబాలు, ఎంతసేపునా కాపుదనం చేసుకుని బతికే కుటుంబాలు. ఆ కుటుంబాలు తప్పించి వేరే ఇంకేమున్నాయి? దేవుని దేవాల పక్కన నీళ్లు ఉన్నాయి కాబట్టి జీవన విధానం బాగుంది. ఇంతకంటే దరిద్రమైనటువంటి కుటుంబాలు ఊర్లు చాలా ఉన్నాయి మన నియోజకవర్గంలో. మనం వాళ్ళని చూసి గొప్పగా అనుకుంటూ మనకంటే మంచిగా బతికిన వాళ్ళని చూసి నేర్చుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మీకు కావాల్సిన కనీస అవసరాల విషయంలో ఎక్కడ రాజీ పడేది లేదు. ఈ ఊర్లో పెన్షన్ అయినా ఇండ్లైనా ఏ 6 గ్యారంటీ స్కీమ్స్ అయితే కాంగ్రెస్ పార్టీ చెప్పి ప్రజలు నమ్మకం కలిగించి ఓట్లు వేయించుకున్నదో 6 గ్యారంటీ స్కీమ్ రెండు అయితే ఆల్రెడీ ముందే మనం ఇంప్లిమెంట్ చేసినాం. ఒకటి, మా మహిళా తల్లులు అక్కచెల్లెలు అందరూ కూడా బస్సు ఫ్రీ ఎక్కుతా ఉన్నారు. ఎక్కుతా ఉన్నారు లేదా? ఎక్కినా లేదమ్మా?
ఫస్ట్ సార్ నేనే.
నువ్వు అన్నిటికీ కొట్లాడుతున్నావు. అదే మాదిరిగా పేదోడు దవాఖానలోకి పోతే 5 లక్షల రూపాయలు సరిపోతలేవు అన్నట్టు, 5 లక్షలు కాదు, వాడి పేదోడి బతుకులో 5 లక్షల తర్వాత మించిపోతే వాడి ఇల్లు ఫ్లాట్ ఉన్న చిన్న ఇల్లు అమ్ముకోవాల్సి వస్తుంది, లేదా గిరువు పెట్టాల్సి వస్తుంది, వడ్డీకి రాసుకోవాల్సి వస్తుంది. ఈ జీవితం బాగా కాదు, కొంత వాడిని పెంచుదామని 10 లక్షల రూపాయలు చేసినాం. ఇంకా రాబోయే 100 రోజులు మొన్న అనుకున్న ఇప్పటికే 34 రోజులు అయిపోయినాయి. ఇంకొక 50-60 రోజుల్లో ఇంకా 2 ఇంప్లిమెంట్ చేస్తాం. కొంత ఆర్థిక పరిస్థితి రాష్ట్రాన్ని ఆడికాడికే ఉంది, అందరికీ తెలుసు, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, నేను గతం చూడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఎంత కష్టం వచ్చినా ఎంత ఇబ్బంది అయినా 100కి 100% ఏ 6 గ్యారంటీ పథకాలు కాంగ్రెస్ పార్టీ చెప్పిందో ఆ పథకాలని కోసం ఖచ్చితంగా కట్టుబడి ఉంటది. ఆ పథకాలని పేదోళ్ళకి ఇస్తుంది అన్న మాట నిజమని తెలియజేసుకుంటూ 100కి 100% గోపన్పేట అభివృద్ధి మన లక్ష్యంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నా గొంతు గట్టిగా ఉంది. గోపన్పేట అభివృద్ధి మన ధ్యేయంగా ముందుకు పోదాం. ఈ గ్రామానికి సంబంధించి ఏ అవసరం వచ్చినా కూడా గ్రామంలో ముఖ్యులు, గ్రామ నాయకులు, గ్రామ పార్టీ నాయకులు అందరూ కూడా సమస్య వచ్చినప్పుడు నిర్భయంగా 24 గంటలు నాకు ఫోన్ చేయొచ్చు, మాట్లాడవచ్చు. నేను మీ సేవకుని భావించండి. అట్లని పని ఉంటేనే చేయండి. రాత్రి కూడా 9 గంటల ఫోన్ చేయకండి, దండం పెడతా. మీది కాదన్నా, మొత్తము మీ ద్వారా చెప్తున్నా. 100% మనమందరం కూడా పేద మధ్యతరగతి నుంచి వచ్చిన వాళ్ళమే. మీతో పాటు నేను కూడా మధ్యతరగతి కుటుంబం. ఇక్కడ పేదరికంకి లేకుండా, అక్కడ ఆశలకేమో చుక్కల పల్లి ఎక్కకుండా మధ్యతరగతి కూడా మధ్యతరగతి జీవితంతోనే వాని జీవితమే అయిపోతుంది. అటువంటి జీవనంలో మనం కొంత ఆర్థిక స్థితిగతులు బాగు చేసుకోవడానికి ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క దాన్ని కూడా గోపన్పేటకి రావడంలో పూర్తి ప్రయత్నం చేస్తా. నిజంగా కూడా సర్పంచ్ సాబ్ అన్నట్లు ఇది ఆఖరి విలేజ్ అయ్యిండొచ్చు కాక, ఆఖరి విలేజ్ అయితే కూడా ఖచ్చితంగా వడ్డించేవాడు మీ వాడే. గోపన్పేట నాకు ఒకటే, మక్తలైనా ఒకటే. ఎప్పుడు వడ్డించినా ఈ రెండింటికి సరి సమానంగా వడ్డిస్తానన్న మాట మీకంతా తెలియజేసుకుంటూ మీ ఇంత పెద్ద ఎత్తున నన్ను ఘనంగా స్వాగతం పలికి ఈ కార్యక్రమంలో పాల్పంచే విధంగా మీరందరూ పిలిచి ఇంత సన్మానం చేసినందుకు, ఇంత గౌరవించినందుకు ప్రతి ఒక్కరికి కూడా, గోపన్పేట ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ముగిస్తాం. బాయ్.